స్వాములందరికీ నమస్కారాలు. ఈరోజు మా యొక్క పత్తి పంటలలో నేను అకిరాన్ స్ప్రే చేశాను. చూడండి ఎంత నీట్గా వచ్చింది. అకిరాన్ స్ప్రే చేసిన తర్వాత ఒక వారం రోజులలో మూడో స్ప్రే, రెండో స్ప్రేగా అకిరాను, మొదటి స్ప్రే వారాహి గ్రోతింగ్, రెండో స్ప్రేగా అగ్రిషన్ వారి అకిరాన్. ఈ అకిరాను వాడడం వలన పత్తి పంటలో ఎర్రపేను, నల్ల తామర, ఎర్ర నల్లి, ఆకు వెనకాల మొత్తం గోధుమ కలర్ వచ్చేసి ఉన్నది కదా. సో దాని కొరకు అసలు ఏకదం ఒక్కకుంటే లక్షణం ఎలా ఉంటుందంటే ఇది కొట్టిన తర్వాత ఇలా వచ్చింది. అంత ముడత, ఈ ముడతలు పోయి ఇంత నీట్గా వచ్చింది. చూడండి ఈ కాయలు చూడండి ఒకసారి, విపరీతంగా విపరీతంగా పడ్డటువంటి ఈ కాయలు. సో ఈ కాయలు ఎలా వచ్చినాయి అంటే మూడవ స్ప్రేగా హరిహర అండ్ చోటు, ఇవి రెండు నేను ఎందుకు వీడియోలో పెట్టలేదంటే రిజల్ట్ వచ్చిన తర్వాత. సో టెల్లేజ్ ఆర్గానిక్ వాళ్ళది చోటు, ఇది యాభై ఎంఎల్, ఇది రెండు వందల యాభై ఎంఎల్ హరిహర అనేది. ఇవి రెండు సో ఎన్ని చెప్పుకొచ్చా నా పంటలలో స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ ఉంటుంది చెప్దామని చెప్పి దీని షార్ట్ వీడియో పెట్టలేదు, ఫుల్ వీడియో పెట్టలేదు. ఫస్ట్ రెండో స్ప్రే అకిరాన్ వాడుకున్నా కదా, అకిరాన్ కూడా పెట్టాను. ఇప్పుడు ఇవాళ రిజల్ట్ వచ్చిన తర్వాత సో ఇలా పూత ఖాతా చూడండి. ఇంత వర్షం పడ్డా ఎక్కడైనా ఫ్లవరింగ్ ట్రాపింగ్ ఉందా చూడండి. తోట అంతా కూడా, పత్తి తోట అంతా కూడా ఏ చెట్టు చూసుకున్నా, ఈ ఒక్క చెట్టు అని కాదు, తోట మొత్తం ఇలాగే ఉంది స్వామి. హరిహర అండ్ చోటు యొక్క రిజల్ట్ అన్నమాట ఇది. సో ఇది నా యొక్క పత్తి పంట. ఎక్కడ కూడా ఇంత వర్షం పడ్డా కొల్లడం కానీ ముడత కానీ ఫ్లవరింగ్ ఉంది, విపరీతమైన ఫ్లవరింగు. అలాగే హైట్ మాత్రము దగ్గర దగ్గర సిక్స్ ఫైవ్ ఫీట్స్ అయితే హైట్ అయితే ఎదిగింది. ఇది ఫైనల్లీ రిజల్ట్ అన్నమాట. ఇప్పుడు పది క్వింటాల కాపు అయితే నాకు సెట్ అయింది. సో బాయ్ అండి, ధన్యవాదాలు.